అందరికీ నమస్కారం అండి. స్త్రీలలో ఈ భాగాన్ని చూసి ఆమె ఎలాంటిదో చెప్పవచ్చంట. స్త్రీల స్వభావాన్ని ఆమె శరీర భాగాలను బట్టి కూడా తెలుసుకోవచ్చు. ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో దీని ప్రస్తావన కూడా చెప్పారు. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు వీడియో చివరి దాకా చూడండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొట్టి మెడ ఉన్న స్త్రీ తన నిర్ణయాల కోసం ఇతరులపై ఎక్కువగా ఆధారపడుతూ ఉంటుంది. పొడవాటి మెడ ఉన్న స్త్రీ ఇతరుల కంటే కాస్త భిన్నంగా ఉంటారు. వాళ్ళు మాట తీరు కానీ ప్రవర్తించే తత్వాన్ని కానీ భిన్నంగా ఉంటారు. మెడ ఫ్లాట్గా ఉన్నట్లయితే వారు చాలా కోపంగాను క్రూరంగా ఉంటారు. అంటే వాళ్ళ మాటల్లో కూడా క్రూరత్వం కనపడుతూ ఉంటుంది మనకి. చంప మీద సొట్ట ఎవరికి నచ్చదు? ఈ సొట్ట అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఆచార్య చాణక్యుడి ప్రకారం కొంతమందిలో నవ్వుతూ బుగ్గలపై గుంటలు పడితే, అంటే సొట్టలు పడితే ఆ స్త్రీ పాత్ర బాగోలేదని అర్థం అంట. అది కొంతమందిలో అని చెప్పారు. కళ్ళు పసుపు రంగులో ఉండి కాస్త భయానకంగా ఉన్నవారు చాలా చెడ్డ స్వభావాన్ని కలిగి ఉంటారంట. కళ్ళు పసుపు రంగు అనేది చాలా రేర్గా ఉంటారండి వాళ్ళు. ఇక ఉల్లాసభరితమైన బూడిద కళ్ళు ఉన్న స్త్రీలు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. బూడిద రంగు కూడా చాలా మందిలో రేర్గా ఉంటారనమాట. చేతల్లో సిరలు ఉబ్బి ఉబ్బి ఉంటే, నరాలు ఉబ్బినట్టుంటే, చేతులు ఖాళీగా చదునుగా ఫ్లాట్గా ఉంటే అలాంటి స్త్రీలు జీవితాంతం ఆనందాన్ని సంపదను కోల్పోతారంట. చెవుల్లో ఎక్కువ వెంట్రుకలు ఉన్నవారు ఆకారంలో అసమానంగా ఉంటారు. అలాంటి స్త్రీలకు ఇంట్లో ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయంట. చెవుల్లో వెంట్రుకలు ఆడవాళ్ళకి అనేది రేర్గా ఉంటారండి, ఎక్కువ మందికి ఉండవన్నమాట. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.